హాయ్ హలో అందరికీ నమస్తే. నేను బాగున్నాను, మీరు బాగున్నారా? మీరు చూస్తున్నాయి మా తోటలో పురుగు పట్టి ఖరాబ్ అయిపోయిన కాకరకాయలు, వాటితో పాటు పండు పండిపోయిన కాకరకాయలు అన్నట్టు చాలా కాయలు అయితే పండు పండిపోయి ఇలా పురుగు పట్టేసిపోయి వేస్ట్ అయిపోయినాయి. ఈ కాయ పురుగు పట్టేసింది, ఇదేమిటికి పనికిరాదు. ఇలా చాలా సగం వరకు కాయలు ఖరాబ్ అయిపోయినాయి. ఇవి కాక మనకి కొన్ని కాయలు మాత్రమే ఉన్నాయి. మనం పురుగు మందు వాడితే ఈ పురుగులన్నీ వెళ్ళిపోయి మనకి కాయలు మరిన్ని వచ్చేసాయి. కానీ మనం మొక్క పెట్టేసి వచ్చిన కాయల వరకు తెంపుకుంటాము. మనం ఎలాంటి పురుగు మందులు వాడట్లేదు కాబట్టి ఈ కాయలు ఇలాగా ఖరాబ్ అయిపోతున్నాయి. కాయలు చూసినప్పుడైతే చాలా బాధ అనిపిస్తుంది. కానీ న్యాచురల్గా మనం పండించుకున్న పంటలో ఒక కాయ మనకి దొరికిన చాలు అనే సంతోషం అయితే అనిపిస్తుంటుంది. ఇగో ఆ కాయలు వంగ ఈ కాయలు అయితే వచ్చేసినాయి మనకైతే. ఇది ఒక్క పూటకైతే.